Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. మీ గమ్యం ఏమిటండి? మీ మార్గం ఏమిటి? మీ దారి ఎటు వెళ్తుందండి? వెళ్ళిన దారి మంచిదేనా అని ఎప్పుడైనా ఆలోచించారా? ఏ ఆలోచనతో నడుస్తున్నారు? మీకు తోడు ఎవరూ లేరా అండి? ఇదిగో నేను నీకు తోడై ఉన్నానన్న యేసయ్య మాట మరిచారా అండి? మీకు ఎవరైతే మనుషులు మాట ఇచ్చారో ఆ మాట ఫుల్ఫిల్ చేయలేదని ఒంటరిగా బాధపడుతున్నారా అండి? నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువనన్న ఏసయ్య మాట మరిచారా? ఏసయ్య మీ కొరకే ఈ మాట చెప్పడం జరిగిందండి. మీ కొరకే ఈ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథము నుండి ఆదికాండము 28వ అధ్యాయం 15వ వచనం. నేను మీకు తోడైయుండి మీరు వెళ్ళు ప్రతి స్థలమందు మిమ్మల్ని కాపాడుతాను. ఆమేన్. నేను మీతో చెప్పినది నెరవేర్చే వరకు మిమ్మల్ని విడువనని చెప్పాను గాని ఏసయ్య మీతోనే అంటున్నారండి. మీకు తోడు ఏసయ్య. మీరు వెళ్తున్న స్థలానికి ఏ స్థలమైనా అవ్వచ్చు, ఆ స్థలంలో మిమ్మల్ని కాపాడడానికి ఏసయ్య మీకు తోడుగా ఉన్నారండి. మీకు ఏదైతే ఏసయ్య చెప్పి ఉన్నారో అది నెరవేర్చే వరకు ఏసయ్య మిమ్మల్ని ఎన్నటికీ విడిచిపెట్టరండి. దేవునికి మహిమ చెల్లును గాక. హల్లెలూయా. Praise the Lord. Shalom. Hallelujah. Amen.